నేటి రాజకీయాలు ఎలా ఉన్నాయంటే ఏదైనా కానీ కమిషన్ కొట్టకపోతే పని అవ్వదు, అలాగే ఉంది. అది గత వైసీపీ ప్రభుత్వమైనా కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కొంతమంది అలా చేస్తూ ఉన్నారు. శ్రీశైలం ఆలయంలోని ప్రతి పనికి కనీసం మామూలు వసూలు చేస్తున్న టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా అనుచరులు చెప్పేసి మనకి ఒక వార్త ఇది వచ్చింది. అసలు దేవస్థానంలోని ఏ టెండర్ అయినా కానీ 7% బీ ట్యాక్స్ చెల్లించాల్సిందే అంట. దాతల భవనాలు నిర్మించాలన్నా కమిషన్ సమర్పించుకోవాల్సిందేనంట. మరి శ్రీశైలం మండలంలోని ఇసుక కంకర టన్నుకు దగ్గర దగ్గరగా 100 రూపాయల చొప్పున బీ ట్యాక్స్ వేస్తున్నారంట. మరి సున్నిపెంటలో మద్యం దుకాణం నుంచి నెలకు 2 లక్షల దాకా వసూలు చేస్తున్నారంట. సో డబ్బు ఇవ్వకపోతే ఒక్క పని కూడా జరగదంట. అవసరమైతే దాడులు కూడా చేస్తున్నారంట. మరి దందాల కోసం ప్రత్యేకంగా ఒకరిని పెట్టుకున్న ఎమ్మెల్యే బుడ్డా అని చెప్పేసి ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అసలు ఇదంతా ఎమ్మెల్యే బుడ్డా గారు చేస్తున్నారా లేదా వైఎస్ఆర్సీపీ పార్టీయే విస్తృతంగా ప్రచారం చేస్తుందో తెలియదు కానీ, ఎందుకంటే ఏ ప్రూఫ్ లేకుండాను ఒక వార్త అయితే క్రియేట్ చేసింది వైఎస్ఆర్సీపీ. ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రమైన శ్రీశైలం మల్లన్న సన్నిధిలో స్థానిక టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అనుచరులు మహాదోపిడికి పాల్పడుతున్నారు అంటూ ఒక వార్త అయితే వచ్చింది. దేవస్థానంలో ఏ పని చేయాలన్నా కాంట్రాక్ట్ నుంచి 7% బీట్యాక్స్ పనులు వసూలు చేస్తున్నారని వచ్చింది. అదేవిధంగా చివరికి దాతలు వచ్చి భక్తులు ఉపయోగపడే సత్రాలు, భవనాలు నిర్మించి ఇవ్వాలన్నా కమిషన్లు సమర్పించుకోవాల్సిందేనని హెచ్చరిస్తున్నారు. మరి వారు చెప్పినట్లు వినకపోతే ఏ పని జరగకుండా అడ్డుకుంటున్నారు. కాంట్రాక్టర్లపై దాడులు సైతం వెనుకాడట్లేదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పేపర్లో అయితే ఒక న్యూస్ క్రియేట్ అయ్యిందన్నమాట. మరి అది ఏదైనా ఒక వీడియో కానీ ఏదైనా పత్రాలు కానీ ఉంటేనే కదా నమ్మేది జనాలు. మరి ఏ ప్రూఫ్ లేకుండా దాడులు చేస్తున్నారని, టీడీపీ ఎమ్మెల్యే ఇదంతా కూడా కమిషన్ వసూలు చేస్తున్నారని ఇలాగా న్యూస్ క్రియేట్ చేసి చెప్పడం వల్ల జనాలు ఒక రకంగా చెప్పాలంటే తప్పుదోవకి వెళ్తారు, నిజమే అనుకుంటారు అనమాట. కరెక్ట్గా రాయాలి. ఎలా అంటే మీరు ఒక వీడియోని క్రియేట్ చేయండి, కరెక్టే మీరు అనుచరులు వాళ్ళు తీసుకున్నారు, అనుచరులు తీసుకున్నప్పుడు మీ మనుషులు పెట్టి అక్కడ ఆ టయానికి ఒక వీడియో క్యాప్చర్ చేసి అది మీడియాలో పెట్టండి, అప్పుడు తెలుస్తుంది కదా జనాలు అతను నిజంగానే చేశాడు లేదన్నది. ఇలా న్యూస్ క్రియేట్ చేయడం వల్ల అది తప్పుదోవ తప్పించి ఇంకా నాకు తెలిసి మట్టుగా అయితే కరెక్ట్గా అనిపిస్తుంది. మరి రాబోయే రోజులు ఇంకేమేమి మరి క్రియేట్ అవుతే చూడాలి మరి. Thank for watching friends.